Tollywood అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాని ఎట్టకేలకు ఈ నెల ఇరవై నాలుగు తేదీన గ్రాండ్గా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎన్నో రకాల వాయిదాల అనంతరం హరిహర వీరమల్లు సినిమా చివరికి ఈ నెల ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా ఉన్న థియేటర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీంతో పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ సినిమా కోసం. పవన్ కళ్యాణ్ గారిని థియేటర్లో చూసి చాలా గ్యాప్ వచ్చింది. దీంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు ఈ సినిమా రాక కోసం. మరోవైపు ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్ని వెంటనే స్టార్ట్ చేయనున్నారు మూవీ మేకర్స్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అందులో భాగంగా హరిహర వీరమల్లు సినిమా యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్ని త్వరలోనే నిర్వహించనున్నారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ హరిహర వీరమల్లు ప్రీరిలీజ్ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి గారు, రామ్ చరణ్ భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాతో ఈ నెల ఇరవై నాలుగు తేదీన మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో మరొకసారి సెప్టెంబర్లో రానున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వరుస పెట్టి రిలీజ్ అవుతుండడంతో ఆయన అభిమానులకి ఆనందానికి అవధులు లేకుండా పోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.